కుంభరాశి మహిళల యొక్క మనస్తత్వం, వారి యొక్క స్వభావం, వారి యొక్క జీవన విధానం మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకి కుంభరాశి వాళ్ళు ఎంతసేపు కూడా మంచి ఎత్తుగా బలంగా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. లావు అంటే వీళ్ళు ఎవరైనా సరే మీకు కుంభరాశిలో తీసుకోండి, ఎక్కడో 1% వదిలేసేయండి, గుమ్మం పట్టనంత లావుగా అయిపోతారనమాట. ఏదో ఒక దశలో నన్ను చాలామంది ఛాలెంజ్ చేసేవారు. ఏమని, చిన్నప్పుడు మీరు నువ్వు పెద్ద అయిన తర్వాత తలుపు పట్టనంత అయిపోతావంటే వాళ్ళు నవ్వేవారు, కాదు అని అనేవారు సరదాగా మా స్టూడెంట్స్. కానీ ఆ తర్వాత ఒక 4-5 సంవత్సరాల్లోనే వాళ్ళు లావుగా అవుతుంటే వాళ్ళకి భయం వేసేసి, బాబోయ్ నిజంగానే గుమ్మం పట్టకుండా అయిపోతానా సార్ అని అనేవారు. కాబట్టి ఈ కుంభరాశి మహిళలకి ఏంటంటే చక్కటి పౌరుషం ఎక్కువ ఉంటుంది, ధైర్యంగా దూసుకు వెళ్ళిపోవడం, ఎవరికి కూడా తల వంచనటువంటి మనస్తత్వం, 10 మందికి సహాయం చేసే గుణం ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈర్ష్య అనేటటువంటిది ఉంటుంది, అంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువ ఉంటుంది. అవతల వాళ్ళకి ఇప్పుడు మనకి వాళ్ళు సాధిస్తున్నారనుకోండి, ఫస్ట్ ర్యాంక్ వస్తే మిగతా రాశి వాళ్ళు వాళ్ళు చేసుకుంటే చేసుకున్నారులే, మనం మన ర్యాంక్ మనకు మన మార్కులు మనకు వస్తాయి కదా అని. ఈ పప్పులు కుంభరాశి వారి దగ్గర ఉడకవు. ఎందుకనంటే కుంభరాశి వారికి ఎంతసేపు కూడా వాళ్ళే నెంబర్ 1గా ఉండాలి, వాళ్ళే మంచిగా ఎదగాలి. అలా అని చెప్పేసి వాళ్ళు అవతల వాళ్ళు చెడిపోవాలని కోరుకోరు. అంటే వాళ్ళది పై చెయ్యి అవ్వాలి అని ఈ కుంభరాశి మహిళలు ప్రయత్నించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది ఒకటి. దైవభక్తి అనేటటువంటిది ఎక్కువ, శివారాధన వీళ్ళు రోజు ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకం చేయకుండా ఉండరన్నమాట. ఆ విధమైనటువంటి డిసిప్లిన్తో వీళ్ళు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి కాలేజీలకి, వీళ్ళకి ఆఫీసులకి వెళ్ళాలనుకోండి, వీళ్ళు ఇక్కడ ఈ యొక్క శని అభిషేకం చేస్తూ కూర్చుంటే ఏమవుతుంది, మరి అవి లేట్ అయిపోతాయి కదా, అక్కడ కస్టమర్స్ వెళ్ళిపోతారు కదా. అందుకని వీళ్ళ యొక్క జీవిత భాగస్వాముల భర్తలు చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు తమ యొక్క వైఖరిని మార్చుకోవడానికి ఇష్టపడరు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ మీద అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసం అనేటటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏమైనా సరే నేనే ముందుకి తీసుకువెళ్ళగలుగుతాను, నేను ఏ పనైనా నేను సాధించగలుగుతాను అని వెళ్తారు. ఆ తర్వాత యూనివర్సిటీలోనో మరి చక్కగా ఇంటర్తో చదివి ఆపేసినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఈ దూర విద్య డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా మంచి వాళ్ళ క్వాలిఫికేషన్స్ వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుని మరి రెగ్యులర్ స్కూల్కి వెళ్ళి రెగ్యులర్ కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళు కొట్టిపడేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్ని, అది కూడా ఆఫీసర్స్ పోస్టులని వీళ్ళు కొట్టేయడం జరిగిందనమాట. కాబట్టి అంటే అంత హార్డ్ వర్క్ చేస్తారు. ఎంతసేపు కూడా ఈ కుంభరాశి వాళ్ళు చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే తిరుగుడు తిరుగుడు తిరుగుడు, కష్టపడ్డం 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 ఈ విధంగా ఉంటుంది. అంతేకాని మనం ఒళ్ళు దాచుకోవాలా, మనం తర్వాత కష్టపెట్టుకోకూడదు బాడీని, ఇతరులకి మనము పని అప్పచెప్పాలా అనేటటువంటి లక్షణాలు అనేటటువంటిది ఏ కోశానా కూడా లేవన్నమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి మహిళలు చక్కటి అయితే మంచి మంచి బట్టలు అనేటటువంటి ఎన్ని జతల బట్టలైనా సరే అమెజాన్లో బుక్ చేసి పడేసేయడం, తెచ్చుకోవడం. మరి భర్తలు చూస్తుండగా వీళ్ళు కనుక తెచ్చుకున్నట్లయితే భర్త తిడతారు కాబట్టి తర్వాత చూసినా ఏమనరు అని చెప్పేసి రహస్యంగా ఇలాగా తెచ్చుకునేటటువంటి వాళ్ళు ఉంటారనమాట. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు తల్లిదండ్రులని లాస్ట్ రోజుల వరకు కూడా చూసుకోగలిగేటటువంటి కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళపైన మొత్తం ఒక పెద్ద వ్యవస్థ అనేటటువంటిది నడవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి మహిళలు మంచి ఎంటర్ప్రైనర్స్గా ఫ్యాక్టరీస్ అవనియండి, వీళ్ళు స్టార్ట్ చేసినటువంటి వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి ముందంజలోకి వెళ్ళడం, చక్కగా ముందుకు దూసుకు వెళ్ళిపోవడం, లాభాల బాటలోకి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య 8. అలాగే ఈ శనివారం అనేటటువంటిది చాలా అదృష్టంగా భావిస్తారు, అది అదృష్ట సంఖ్య. శనివారము మళ్ళీ 8 ప్లస్ ఈ యొక్క నలుపు రంగు అనేటటువంటిది వీళ్ళకి ఇష్టమైనటువంటి రంగు అనమాట. కాబట్టి ఎవరైతే అంటే 26 అంటే 2 + 6 కలిపితే 8, 17వ తేదీ అంటే 1 + 7 కలిపితే 8, 8వ తేదీ. ఈ 3 తేదీల్లో శనివారం కనుక పడింది అనుకోండి కలిసి బ్రహ్మాండమైనటువంటి అదృష్టం వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి మహిళలు నిరంతర కృషి వల్ల పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఎదిగి ఆ తర్వాత రాజకీయాలలోకి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి మహిళలు రాజకీయ రంగంలో ఎంతో ఉన్నత స్థితిలో వీళ్ళు వెళ్ళినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క శని ఒక స్పిరిచువల్ నెంబర్ కాబట్టి, ఒక వైరాగ్య మూర్తి కాబట్టి వీళ్ళకి కనుక సరైనటువంటి గురువు, యోగ్యుడైనటువంటి గురువు కనుక అదృష్టవశాత్తు కనుక దొరికినట్లయితే ఖచ్చితంగా వీళ్ళంతా గొప్పవాళ్ళు, వీళ్ళంతా అదృష్టవంతులు ఉండరు. ఆ విధంగా వీళ్ళు తనంతటకు తాను గురువు దొరకాల, అంతేగాని మనం ఇదిగా వెళ్ళడము, ఆ తర్వాత సాధించుకోవాలి, ఇది కావాలా అది కావాలని అడగడం ఇది కాదు. అలాగే దైవారాధన కూడా చాలా ప్రాక్టికల్గా శాస్త్రీయంగా మీరు దైవారాధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కుంభరాశి మహిళలకు అందరికీ కూడా ఈ యొక్క దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ దైవభక్తే మీకు రానున్న కాలంలో మంచి ముందు ముందు మీకు చక్కటి లాభాలను తెచ్చిపెడుతుంది, క్షేమాలను తెచ్చిపెడుతుంది. ప్రస్తుతం మీకు అనేకమైనటువంటి ఈతి బాధలు, ఒక పర్వతం పుట్టినప్పుడు ఒక ఏ విధంగా అయితే ఈ ధైర్యం అనేటటువంటిది ఉంటుందో, ఒక స్త్రీ యొక్క జననం కూడా అంతే ధైర్యాన్ని, అంతే ఆత్మవిశ్వాసాన్ని, అంత చక్కగా వీళ్ళు చదువుకొని నేను వృద్ధిలోకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన విధానాన్ని కుంభరాశి వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి తర్వాత వివరించడం అనేటటువంటి జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి పిల్లల పైన ఉన్నటువంటి ప్రభావము తల్లిని ఎక్కువగా గౌరవించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి లో పుట్టినటువంటి వాళ్ళు మా శతభిష నక్షత్రం గనక వచ్చినట్లయితే వీళ్ళు అప్పుడు విషకన్యలుగా మారతారు అనే శాస్త్రం చెప్పింది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి మహిళలు ఎంతో కుండలాగా, నిండు కుండలాగా వాళ్ళు కదలకుండా ఉండడము, తర్వాత గొప్పలకి ఆర్భాటాలకి వెళ్లకుండా వాళ్ళు చేయదలుచుకున్నటువంటి పనిని వాళ్ళు సభ్యకాలంలో సకాలంలో సవ్య దిశలో వీళ్ళు చేసేసి పక్కన పెట్టేసేయడం అనేది వీళ్ళ యొక్క స్పెషాలిటీ అమ్మ. కుంభరాశి వాళ్ళు మరి స్త్రీలు ఉన్నారు కదా, వీళ్ళకి దైవభక్తి చాలా ఎక్కువ కదా. ఏ దేవుడిని ఆరాధిస్తారు వీళ్ళు? పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారు. మరి ఈ ఉపవాసాలు ఇవి ఉండడం అంటే ఎంత సరదానో, అదే కూర్చొని మనము కనుక వీళ్ళని ఒక రికార్డు రాయమన్నా, లేకపోతే దైవభక్తి పెరిగేలా చేసుకోమన్నా వీళ్ళకి కొంచెం సహనం అనేటటువంటి తక్కువ ఉంటుంది. అలాగే ఎడ్డమంటే తెడ్డంగా మాట్లాడేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశిలో స్త్రీలలో ఉంటాయి. వీళ్ళు ఎంతసేపు కూడా మేము చెప్పిందే వేదము అనేటటువంటి మొండి రాక్షస పరిపాలనలాగా రాక్షస భావాలతో వీరు పుట్టారనమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి మహిళలంతా కూడా అత్యున్నతమైనటువంటి కుంభరాశి వాళ్ళకి ఎంతసేపు కూడా తాము అనుకున్నదే మేము సాధించాలి, తమదే పై చేయి ఉండాలి అనేటటువంటి ధోరణిలో వీళ్ళు వర్క్ కల్చర్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే టాప్ రేంజ్లో ఉన్నటువంటి వీళ్ళు ఎంత హైఫైగా ఎంత పోష్గా ఉంటారో అలాగే డౌన్ టు ఎర్త్ అనేటటువంటిది వీళ్ళకి దేవుడిచ్చినటువంటి వరం. డౌన్ టు ఎర్త్ వీళ్ళు బ్రతకడం, సింపుల్గా మోడెస్ట్గా బ్రతకడం అనేటటువంటిది వీళ్ళు చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇష్టమైనటువంటి ఆరాధన పరమేశ్వరుని యొక్క ఆరాధన. మరి అటువంటి పరమేశ్వరుణ్ణి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఈ కుంభరాశి మహిళలు తమ యొక్క అనితరమైనటువంటి పట్టుదలతో, ఆ తర్వాత ఆ దీక్షతో, ఆ హార్డ్ వర్కింగ్ నేచర్తో వీళ్ళు అనుకున్నటువంటి గోల్స్ సాధిస్తారు. అదేవిధంగా ఎక్కడా కూడా అపజయము అనేటటువంటిది ఏలినాటి శని వచ్చినా సరే ఈ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ కుంభరాశి వాళ్ళు మహిళలు ధైర్య సాహసాలని కోల్పోయి పిరికితనంగా మారడం అనేటటువంటి జరగదనమాట. ఆ విధంగా ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా ఈ లక్షణాలతో చక్కగా ఉంటూ ముందుకు వెళుతూ సింపుల్గా, మోడెస్ట్గా, సింపుల్ సామాన్య జీవితాన్ని గడుపుతారనమాట. కొంతమంది హైఫైగా ఉంటారు.